Welcome back. సాధించాలి అనే తపన ముందు పేదరికం అడ్డు రాలేదు. లక్ష్యం కోసం పెట్టిన పరుగులో ఎప్పుడూ వెనకడుగు వెయ్యలేదు జ్యోతి ఎర్రాజీ. విశాఖకు చెందిన జ్యోతి పారిస్ ఒలింపిక్స్ లో పథకం సాధించేందుకు పరుగులు పెట్టనుంది. 100 మీటర్ల హర్డిల్స్ లో ఫాస్టెస్ట్ ఉమెన్ గా ఇప్పటికే రికార్డులు సొంతం చేసుకుంది. పారిస్ ఒలింపిక్స్ లో పరుగులు పెట్టనున్న జ్యోతి ఎర్రాజీ కుటుంబ సభ్యులతో మా ప్రతినిధి Anuradha face to face.
Paris Olympics లో విశాఖపట్నం నుంచి ఒక క్రీడాకారిణి మెరుస్తుంది. ముఖ్యంగా ఆ అమ్మాయి పేరు జ్యోతి ఎల్లాజీ. ఇప్పుడు ఈ అమ్మాయి పేరు మొత్తం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా వినిపిస్తుంది. విశాఖపట్నం నుంచి అతి సాధారణమైన కుటుంబం నుంచి ఆ అమ్మాయి ఈరోజు ఒలింపిక్స్ స్థాయికి ఎదిగింది. భారతదేశంలోనే ఫాస్టెస్ట్ హార్డ్లిస్ ఉమెన్గా ఆ అమ్మాయి అథ్లెటిక్గా ఈరోజు పేరు పొందుతున్న వైనం మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రస్తుతం నేను జ్యోతి ఇంటి దగ్గర ఉన్నాను. ఇక్కడ మనం చూస్తేనే విజువల్స్లో స్పష్టంగా మనకు అర్థమైపోతుంది ఆ అమ్మాయి యొక్క లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళ యొక్క మొత్తం కుటుంబ నేపథ్యం ఏంటి అన్నది మనకు తెలిసిపోతూనే ఉంది. చాలా అతి సాధారణమైన కుటుంబ నేపథ్యం నుంచి ఆ అమ్మాయి ఈరోజు ఒలింపిక్స్ స్టేజ్కి వెళ్ళింది. మనం చూడొచ్చు, very very common people life style ఎలా ఉంటుందో ఆ అమ్మాయి అంత అతి సాధారణమైన కుటుంబ నేపథ్యం నుంచి ఈరోజు ఒలింపిక్స్ స్టేజ్కి వెళ్ళింది. మరి ప్రస్తుతం నేను జ్యోతి ఇంట్లో ఉన్నాను. జ్యోతి వాళ్ళ పేరెంట్స్, అలాగే తనని ఈ స్థాయి వరకు చేయూతనిచ్చిన కోచెస్ కానీ, అథ్లెటిక్స్ అసోసియేషన్స్ మెంబర్స్ కానీ ఇట్లా అందరూ ఉన్నారు. ఒలింపిక్స్లో పతాకాల పంట పండించాలని విశాఖపట్నం ప్రజలే కాదు యావత్ భారతదేశం అంతా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. తనతో జ్యోతి పేరెంట్స్తో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు మీ జ్యోతి తండ్రిగా మీరు ఈరోజు మీ అమ్మాయి ఏదైతే ఒక ఒలింపిక్స్ స్టేజ్ వరకు వెళ్ళింది, ఒలింపిక్స్లో అమ్మాయి పార్టిసిపేట్ చేయబోతుంది ఇండియా తరపున, ఏమనుకుంటున్నారు సార్?
మా భగవంతుడి దయ వల్ల గెలాలని మేము ఆశించుతాం. ఏదో భగవంతుడు చూస్తాడు, ఏదో ఒక పిల్ల భవిష్యత్తు బాగుంటుంది, గెలుస్తుంది అని మేము ఆలోచిస్తాను. గవర్నమెంట్ కూడా ఆదరించి ఒక ఇది చేయాలని చేస్తాను.
ప్రస్తుతం జ్యోతి ఫాదర్ సత్యనారాయణ గారు, ఆయనకి హెల్త్ బాగాలేదు కాబట్టి అంత ఎక్కువగా మాట్లాడకుండా తన కూతురికి బ్లెస్సింగ్స్ ఇచ్చి తన గెలుపుని ఆకాంక్షిస్తున్నానని మాత్రం చెప్తున్నారు. వాళ్ళ పేరెంట్స్లో మదర్ మనతో ఉన్నారు, ఆమెతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే. మీరు ఈరోజు మీ అమ్మాయి ఒలింపిక్స్ స్టేజ్కి వెళ్తుంది, ఇండియా తరపు నుంచి ఆ అమ్మాయి 100 మీటర్స్ హార్డిల్స్లో ఆ అమ్మాయి పతాకం కోసం ప్రయత్నం చేస్తుంది. ఆ పరుగులు పెట్టే వైనం, మీ పాప స్పోర్ట్స్ ఉమెన్గా ఎదుగుతున్న క్రమం చూస్తే మీకు ఏమనిపిస్తుంది? అసలు ముందు మీకు చెప్పిందా?
చిన్నప్పుడు కాండి జ్యోతి కండి, చిన్నప్పుడు కాండి స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాం. ప్రాక్టీస్ ఆ సార్లు చేస్తుండగా పిల్ల చిన్నప్పుడు కాండి పోటీ స్కూల్, అమ్మ నువ్వు రేపు పొద్దున్న గేమ్స్లో ఆడితే నీకు మంచి లైఫ్ ఉంటుంది అని ఆ సార్లు చాలామంది ప్రోత్సహించేవారు.
అమ్మ, మీరు అతి సాధారణమైన ఫ్యామిలీ నుంచి వచ్చారంటే మీరు కూడా మీ హస్బెండ్ కానీ మీరు కానీ కొంచెం రోజువారీ పనులు చేసుకుంటూ కూడా పిల్లల్ని చదివించి ఈరోజు తనని ఇంతవరకు ఎంకరేజ్ చేశారు.
చిన్నప్పుడు
అంటే చాలామంది సాధారణంగా ఆడపిల్లలు స్పోర్ట్స్ లైఫ్ కానీ లేకపోతే ఇట్లాంటివంటే ఎందుకు అనే స్టేజ్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఆపేయడం జరుగుతుంది. కానీ మీరు చాలా ప్రోత్సహించారు. అంటే ఆ ఇన్స్పిరేషన్ ఏంటమ్మా, అంటే ఆ స్ఫూర్తి ఏంటి?
ఆ ఇన్స్పిరేషన్ అంటే తన కృషి ఏంటంటే నేను సాధించుతాను, నేను ఎక్కడికి వెళ్ళా నేను సాధించగలను, నాకు ఆ మనోధైర్యం ఉన్నది, నాకు చాలామంది నాకు ధైర్యం ఇస్తున్నారు. తన గురించి ఏంటంటే తన స్పోర్ట్స్ గురించి తనకి చాలామంది చెప్పడం వల్ల మైండ్లో ఏంటంటే నేను ఇది సాధించగలను, ఎక్కడికి వెళ్ళా నేను సాధించగలను. భువనేశ్వరం, మరి బొంబాయి, ఇలాగ ఢిల్లీ, ఇంకా ఇలాగ ఆటలు అవుతుండగా మన రాష్ట్రానికి, మన ఇండియాకి మొత్తం ఇప్పుడు ఇంటర్నేషనల్ ఉన్నది చాలా సంతోషంగా ఉందండి.
ఆడపిల్లలందరికీ కూడా ఆ అమ్మాయి స్ఫూర్తిగా నిలుస్తుంది. సో మీరేమనుకుంటున్నారు, తనని ఎలా బ్లెస్ చేయాలనుకుంటున్నారు?
తన కూడా అదే చెప్తుంది, నాలాగా ఎప్పుడు ఇప్పుడు మా అమ్మలు ఉండిపోమన్నట్టుగా ఉండిపోకుండా తల్లిదండ్రి ప్రతి ఒక్కరు ఆడపిల్లకైనా ఆడపిల్లని మీరు నిసాకారం చేయకండి. తన రేపు పొద్దున్న నాలాగా నా మంచి మేము గోల్డ్ మెడల్ తెచ్చుకొని దేశాన్ని పేరు తెస్తే ప్రతి మంది ఆడపిల్లలు ఏంటంటే చాలామంది బయటికి వెళ్తే ఎవరేమనుకుంటారు అనేసి అలాగ అడగదొక్కేసి అక్కడే ఉండిపోతున్నారు. తనకు ఒకటి ఎప్పటికైనా చిన్నప్పటికైనా ఒకటే కోరికండి, మన విశాఖపట్నానికి మంచి హాస్టల్, మంచి స్టేడియం ఉంటే ఈ చుట్టుపక్కల జిల్లా వాళ్ళందరూ చాలామంది వెనకబడిపోయారు. కానీ నా ధైర్యంతో నేను వెళ్ళానమ్మ, చాలామంది చాలా భయపడిపోతున్నారు. అదే సరైన కోచ్లు ఉండి సరే ఉంటే మన విశాఖపట్నంలోనే ఏదైనా సరే మనం సాధించడానికి అవుతుంది. చాలాసార్లు అండి చాలా బాధపడ్డది కూడాను, అమ్మ నువ్వు ఎవరితో మాట్లాడినా ఆ ఒక్క విషయం మాత్రం నువ్వు చెప్పాలమ్మ, ఎందుకంటే నానంటే దూరం మీద ఉన్నాను, నన్ను చెప్పడానికి నాకు ఆపదు. కానీ ఎవరు వచ్చినా సరే, మీడియా వాళ్ళు ఎవరు వచ్చినా సరే, మన గవర్నమెంట్కి, మన విశాఖపట్నానికి చాలామంది వెనకబడిపోయి ఉండిపోయారు. ఇప్పుడు నాతో చేసిన పిల్లలు ఉండిపోయినా నాకు ఎంతో బాధ అనిపిస్తుంది అమ్మ, చాలా కష్టపడ్డారు, చేశారు, మరి డబ్బు లేకే కదా, మన్నాడు పేదరికం అయ్యే కదా. కానీ నేనంటే నాకు భగవంతుడు ఒక ఆస్కారం ఇచ్చాడు. ఆ రియల్ ఎస్టేట్ ఎవరు వాళ్ళు తీసుకెళ్లారు, రిలయన్స్ వాళ్ళు తీసుకెళ్లారు. మరి నీకు ప్రోత్సహించుతామమ్మా, ప్రతి గవర్నమెంట్ కూడా సహకరించింది. మరి ఇక్కడ విశాఖపట్నం కోర్టు సార్లు అందరూ సహకరించారు. తనకు అలాగే ధైర్యం ఇచ్చారు సార్, ధైర్యం ఇచ్చి నీకు మేము ఉన్నామమ్మా, నువ్వు వెళ్ళాం.
మీరు మీ అమ్మాయికి ఎలా బ్లెస్ చేయాలని?
మన ఈ పరిస్థితిలోని మన పాప అంత వెళ్ళిందంటే మా బంధువులే కాదు, చుట్టుపక్కల నీ నేబర్ కాలనీయే కాదు, నీ కూతురు మంచి పేరు తెచ్చిందమ్మా. ఒకరోజు తనకి ఒక మాటలు అనేవారు, ఆడపిల్లకి పంపించడం అంత అవసరమని ఎన్నో మాటలు అన్నారు. కానీ నేను అవన్నీ పట్టించుకోలేదు. ఎప్పుడో ఏదో జరుగుతుందని మనం చేయకూడదు అనేసి నేను అందరిని పట్టించుకోకపోయినా ఈ రోజు వాళ్ళు వచ్చి నీ కూతురు మంచి పేరు తెచ్చింది కుమారి అని నాకు అంటుంటే ఆనందంగా ఉంది మా చుట్టాలు బంధువులకేటి.
తను ముందు వెనక అడుగు వేయించినప్పటికీ కూడా తన యొక్క స్ఫూర్తిని చూసి ఖచ్చితంగా ఆ అమ్మాయి ఒకే ఒక్కసారి ఒక్క నేషనల్ గేమ్కి వెళ్ళే అవకాశం ఇవ్వండి నాకు ఇంట్లో అని చెప్పిన నేపథ్యంలో వాళ్ళంతా కూడా సపోర్ట్ చేశారు. ఈ నేపథ్యంలో ఆ అమ్మాయి చాలా ఫాస్ట్గా తన యొక్క గ్రోత్ని, పాత్ని వేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం నాతో విశాఖపట్నం నుంచి అథ్లెటిక్ అసోసియేషన్ సెక్రటరీ నారాయణరావు గారు ఉన్నారు. అలాగే స్పోర్ట్స్ పర్సన్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. జనరల్గా స్పోర్ట్స్ పర్సన్స్ వరకు మనం చూసుకుంటే కనుక అదృష్టం ఒకవైపు ఉండాలి, మరోవైపు సాధన ఇంకోవైపు ఉండాలి, ఇంకోవైపు స్పాన్సర్షిప్ ఉండాలి. ఎందుకనంటే పతాకాల స్టేజ్ వరకు, అంటే ఇంటర్నేషనల్ గేమ్స్ స్టేజ్ వరకు వెళ్ళాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఒక మంచి మార్గాన్ని వేయగలిగే ఆ పాత నిధి దొరకాలి. అసలు ఏంటి సార్, ఎలా?
Visakhapatnam one of the best place for athletics కానీ ఎనీ స్పోర్ట్ ఈవెంట్ ప్రాక్టీస్ చేయడానికి ఇక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితులు ప్రత్యేకించి seashore, hill training, stamina, endurance చేసుకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థలు కూడా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ స్పోర్ట్స్ కానీ ఏదైనా జరుగుతున్నప్పుడు ఓపెన్గా ఓపెన్ ఐటమ్స్ అని చెప్పేసి కొన్ని స్కూల్స్ చిల్డ్రన్ని, లీడింగ్ చిల్డ్రన్స్ని ఆహ్వానించి ఆ పోటీల్లోకి అవకాశం కల్పించేవారు. అన్నిటికన్నా మంచి విషయం ఏంటంటే పోర్ట్ ట్రస్ట్ ఒక అద్భుతమైనటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టింది. ఇది ఆధారం చేసుకుని విశాఖపట్నం నేటికి 14 మంది నుంచి 15 మంది జ్యోతితో కలిపి అంతర్జాతీయ క్రీడాకారులు ఈ విశాఖ నగరం నుంచే ప్రొడ్యూస్ చేయబడింది. అయితే ఒక దశలో వచ్చేసరికి ఏమంటే స్కూల్ గేమ్స్ మెడల్ కొట్టడం, తర్వాత ఏమో రకరకాలు చేయడం, అయిన తర్వాత అండర్ 14 ఇయర్స్ ఏజ్ గ్రూప్ నుంచి కూడా ఈ jyothi యర్రాజీ నా దగ్గర వెరిఫై చేసుకుంటే రికార్డ్స్లో ఎప్పుడు కూడా మెడల్తోనే ఉంది అమ్మాయి. ఇంకా ప్రభుత్వ పరంగా వస్తే మేము అసోసియేషన్ పరంగా ఏం చేసామంటే ఆమెకు లోకల్గా ఉన్నట్టు కొంత ప్రైవేటు స్పాన్సర్స్ని తను చేసి ఒక 10-15 లక్షల దాకా మేము ఆమెకి సహాయం చేయడం. ఇక ప్రభుత్వ పరంగా ఏదైతే జీవో ప్రకారంగా స్పోర్ట్స్లోని జాతీయ స్థాయిలోని అంతర్జాతీయ స్థాయిలోని జూనియర్ సీనియర్ స్థాయిలో కాలానికి ప్రభుత్వంలోని శాప్లోని ఒక స్కీమ్స్ ఉంది, ఇన్సెంటివ్స్ స్కీమ్స్. దానికి మేము అసోసియేషన్ పరంగా అన్నీ అప్లై చేసి అచీవ్మెంట్స్ అన్నీ క్రోడీకరించి వాళ్ళకి పంపిస్తే దాని ప్రకారము ఇవ్వడం జరిగింది. లేటెస్ట్గా ఫైనల్గా లాస్ట్లో కూడా గవర్నమెంట్లో గత గవర్నమెంట్లో కూడా చేస్తే రమారమి 46 lakhs వరకు వాళ్ళు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు అవన్నీ కూడా రిలీజ్ చేశారు. ఇంకా కొద్దిగా మాత్రమే పెండింగ్లో ఉన్నాయి నాకు గత నేషనల్ గేమ్స్ అవన్నీ షార్ట్లీ అవి కూడాను రిలీజ్ చేసేస్తామని చెప్పి మా MLA present Olympic association chairman Ganababu garu, who is himself is a former volleyball player, he assured me that we are going to release shortly, budget approval రాగానే చేస్తానన్నారు.
మీరు చెప్పండి, మీరు కూడా ఆల్రెడీ స్పోర్ట్స్లో ఎన్నో మెడల్స్ సాధించిన వ్యక్తి. సో ఇప్పుడు jyothi ఈ స్టేజ్కి వెళ్ళిన నేపథ్యంలో అమ్మాయికి మనందరమే కూడా బ్లెస్ చేయాల్సిన టైం ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది. మీరేమంటారు?
ఈవేళ ఈ విశాఖపట్నం డిస్ట్రిక్ట్లో స్కూల్ టైం నుండి కూడాను అమ్మాయి చాలా కష్టపడి పైకొచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ కూడాను చాలా పూర్ ఫ్యామిలీ అయినా సరే అమ్మాయి పట్టుదలగా ఇంటి దగ్గర వెళ్ళొద్దని చెప్పినా సరే పట్టుదలగా ఈ వేళకి ప్రతి మీట్లోనూ కూడా ఆవిడ గోల్డ్ మెడలే కొట్టింది. కానీ ఎప్పుడూ సిల్వర్ మెడల్ అంటూ ఆ అమ్మాయికి లేదు. ఫుడ్ లేకపోయినా సరే చాలా అంటే నేను కూడా స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి ఫుడ్ అంటూ డైట్ లేకపోతే ఏ ఈవెంట్ అథ్లెట్ కానీ గేమ్స్లో కానీ షైన్ అవ్వలేము. అలాంటిది గవర్నమెంట్ నుండైనా సపోర్ట్ ఉండాలి, మనలాంటి లేకపోతే ప్రైవేట్ ఎక్కడి నుండైనా మనం తెచ్చి వీళ్ళకి ఎంకరేజ్ చేయాలి. అలాగే ఈ అమ్మాయి తిండికి లేని రోజు కూడాను అరటిపళ్ళు తినేసి ఉండిపోయి ప్రాక్టీస్ చేసింది. ఈవేళ ఈ అమ్మాయి ఈ స్థితికి వచ్చిందంటే పట్టుదల, మెయిన్ పట్టుదల. ఇంకా విశాఖపట్నంలో మనకు తయారవ్వడానికి ఇప్పటి వరకు ఉన్న పోర్ట్ స్టేడియం ఉండేదండి. పోర్ట్ స్టేడియం ఇప్పుడు ప్రైవేటీకరణకి ఇచ్చారు. అంతకుముందు మా నేషనల్స్కి అన్నిటికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చారు మాకు పోర్ట్ ట్రస్ట్. నేను పోర్ట్ ట్రస్ట్లో వర్కర్ని. ఇప్పుడు అది ప్రైవేటీకరణకి ఇచ్చారండి. ఇప్పుడు ఆ ప్రైవేట్ మేము వెళ్ళాలనుకున్నా అక్కడ డబ్బులు కట్టి వెళ్ళాలి. అలాగే రైల్వే స్టేడియం మొన్నటి వరకు ఇచ్చేవాళ్ళు, రైల్వే స్టేడియం కూడాను ప్రైవేట్కి ఇచ్చారు. స్టేడియంలన్నీ ప్రైవేట్కి ఇచ్చేస్తే ఇంకా పిల్లలు ఎక్కడ ప్రాక్టీస్ చేస్తారండి? మేము మీట్ చేయడానికి మాకు ఇప్పుడు స్టేడియం లేదు. నేను ఇప్పుడు నిన్న మీటింగ్ అయింది మాకు, స్టేట్ మీటింగ్, జనరల్ బాడీలో నాకు మీట్ తీసుకోమన్నారు. మీట్ తీసుకోమంటే నాకు ఎక్కడ స్టేడియం లేదు, నేను ఎలా మీట్ చేస్తాననేసి నేను చేయలేదండి. క్రీడాకారులకి ప్రభుత్వం నుండి వీళ్ళు ప్రాక్టీస్కి సంబంధించిన డైటు, హాస్టల్స్ ఉండాలండి. మెయిన్ హాస్టల్స్ ఉంటేనే పిల్లలు షైన్ అవుతారు. హాస్టల్స్ లేనిది ఇంటి దగ్గర ఇలాంటి పూర్ ఫ్యామిలీ ఉంది, డైట్ ఏమి ఇవ్వగలరండి? ఇవ్వలేరు. కనుక హాస్టల్స్ ప్రభుత్వం పెట్టాలి. ప్రతి డిస్ట్రిక్ట్లోనే హాస్టల్స్ ఉండాలి, మంచి హాస్టల్స్. అవి ఉండేటప్పుడు షైన్ అవుతారు.
వీళ్ళంతా కూడా ఎంతో మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నారు. ఖచ్చితంగా ఆ అమ్మాయి ఒలింపిక్స్లో ఒక మంచి మెడల్ని సాధించాలి, విశాఖపట్నంతో పాటు దేశవ్యాప్తంగా ఒక మంచి పేరుని తీసుకురావాలని చెప్పి ఆకాంక్షిస్తున్నారు. ఎంతో మంది సపోర్ట్తో ఆ అమ్మాయి స్వయం కృషితో ఈరోజు ఒలింపిక్స్ దాకా jyothi వెళ్ళిన ఆ వైనం, ఆ క్రీడా స్ఫూర్తి ఇంకా ఎంతో మందికి స్ఫూర్తినివ్వాలి. అలాగే ఇంకా భారతదేశం నుంచి చాలా మంది క్రీడాకారులు మరి భారతదేశం పేరుని, ప్రతిష్టని మరింత పెంచే విధంగా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని వాళ్ళంతా కూడా ఆకాంక్షిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.